హాయ్ హలో నమస్తే అండి, నేను మీ సంజన. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మరి ఒక హెల్దీ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనది పైనాపిల్తో అండి రెసిపీ. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, మీకు కూడా క్లియర్గా ఈజీగా ఉంటుంది మెథడ్. పైనాపిల్ చాలామంది తినడానికి కొద్దిగా ఇష్టపడరు, ఎందుకంటే అది గుచ్చుకుంటూ అలా ఉంటుంది కాబట్టి. పైనాపిల్తో మనం ఇలా రెసిపీ చేసినామంటే పిల్లలు దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. ముందుగా పైనాపిల్ని మొత్తం పైన తొక్కంతా తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని ఒక మిక్సింగ్ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా ఒకటి జాలి గంటి లాంటిది పెట్టి మనం ఇందులో ఉన్న పిప్పి మొత్తం తీసేసి ఓన్లీ వాటర్ ఒక్కటే కిందకు వచ్చేటట్లు చూసుకోవాలి. ఇలా మొత్తం పిప్పి మొత్తం సపరేట్ అయిపోయిన తర్వాత ఇలా వస్తుందండి. ఇది చాలా బాగుంటుంది తాగడానికి కూడా, మనం జ్యూస్ లాగా కూడా తాగొచ్చు. అలా కాకుండా కొత్తగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేకపోతే మీరు నూనెనైనా యూస్ చేయొచ్చు. నేను ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుని ఇలా కొద్దిగా ఫ్రై చేస్తున్నాను. పచ్చి వాసన పోయే వరకు, కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. ఈలోపు మనం ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ తీసుకుని వేరొక ప్యాన్లో స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బాయిల్ చేసుకోవాలండి. వాటరు కొద్దిగా వేడిగానే ఉండాలి, గోరువెచ్చగా కాదండి, ఇంకా కొంచెం వేడిగా ఎక్కువనే ఉండాలి. ఈలోపు మనకి ఇది మొత్తం బొంబాయి రవ్వ ఫ్రై అయిపోయింది. మనం నీళ్ళు వేడి చేసుకున్నాం కదా, ఆ నీళ్ళు పోస్తూ కలుపుతూ ఉండాలి. స్టవ్ ఆఫ్ చేయకూడదండి, ఆన్లోనే పెట్టుకోవాలి. ఇలా అయితే ఇదొక టిప్ అండి. మనం వేడి నీళ్ళు పోస్తున్నప్పుడు ఇలా ఉండలు కట్టకుండా మంచిగా ఉంటుందండి బొంబాయి రవ్వ. అదే మనం కూల్ వాటర్ పోసేటప్పుడు బొంబాయి రవ్వ అనేది ఉండలు కట్టేస్తుంది, మనకు కొద్దిగా తిప్పడానికి హార్డ్ అయిపోతుంది. అలా కాకుండా మనం హీట్ వాటర్ పోసామంటే కనుక సాఫ్ట్గా ఉంటుంది, ప్లస్ అలా ఉండలు లేకుండా ఉంటుందండి మంచిగా.
చూడండి, ఎక్కడ కూడా ఉండలు కట్టలేదు. నేను ఫాస్ట్గా పోసేసిన వాటర్ కూడా ఎక్కడ ఉండలు కట్టలేదు. ఇలా మంచిగా సాఫ్ట్గా వస్తుందండి. ఇలా అయిన తర్వాత మనం ఇంకా కొద్దిగా ఒక one tablespoon or two tablespoon అంతా నెయ్యి వేసి కూడా కలుపు తిప్పుతూ ఉండాలి. నా దగ్గర వన్ టేబుల్ స్పూనే ఉంది, నెయ్యి అయిపోయింది, అందుకే నేను కొంచెమే వేసాను. మీరు ఇంకా కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెయ్యి తినని వాళ్ళైతే నెయ్యిని స్కిప్ చేసేయచ్చు. అలానే నేను ఇక్కడ కండ చక్కెర, పటిక బెల్లం మిశ్రీ అంటారు దీన్ని, నేను ఒక కప్పుకి ఒక కప్పే వేసానండి. ఇంకొక half cup, one and half cup వరకు మనం వేసుకోవచ్చు. స్వీట్ ఏం మరీ ఎక్కువ కాదు. కాకపోతే మనం పైనాపిల్తో చేస్తున్నాం కాబట్టి నేను ఒక కప్పుకి ఒక కప్పే వేసాను. స్వీట్ అయితే నాకు సరిపోయింది. ఇంకా కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో పావు కప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ముందుగా పైనాపిల్ జ్యూస్ పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా మనం స్టవ్ మీద పెట్టుకున్న రవ్వ కేసర్లో పోసి ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కొద్ది కొద్దిగా కలుపుతూ ఉండాలండి. ఎక్కడ ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత నేనైతే డ్రై ఫ్రూట్స్ బదులు ఏం వేసానో ఈరోజు చెప్తాను. నేను పైనాపిల్ రవ్వ కేసరి గ్రీన్ కలర్లో ఉంటుంది అని ఫుడ్ కలర్ యాడ్ చేశాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఒక రెండు మూడు ఇలాచీని ఇలా మెత్తగా దంచి వేసుకోవాలండి. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా ఇలా కచ్చాపచ్చ దంచితే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా దగ్గర అవుతున్న టైంలో ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందండి. ఆ టైంలో నేను ఇది మీషో నుంచి ఆర్డర్ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ గ్రై గ్రై ఇట్లా గ్రైండ్ బ్లెండ్ చేసుకుంటే మనకి ఇలా మంచిగా బ్లెండ్ అవుతున్నాయి పలుకులు పలుకులుగా. నేను డ్రై ఫ్రూట్స్ బదులు పల్లీలు వేసానండి. మీరైతే పల్లీలు వేస్తారో ఏం వేస్తారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో ఆ రోజు డ్రై ఫ్రూట్స్ అయిపోయినాయి, అందుకోసం నేను పల్లీ పౌడర్ వేసాను. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే అవి ఎక్కడో ఒక స్పూన్లోనే తగులుతాయి మనం తినేటప్పుడు. ఇలా అయితే ఎవ్రీ స్పూన్ ఇలా స్పూన్తోనే తీసి నోట్లో పెట్టుకున్న ప్రతి స్పూన్కి మనకి ఇలా తగులుతూనే ఉంటాయండి పలుకులు పలుకులుగా. అలా వేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి ఇలా మొత్తం కలుపుకొని వేరొక ప్యాన్లోకి సారీ వేరొక బౌల్లోకి మనం సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. పైనాపిల్ రవ్వ కేసరి ఫైనల్గా మనకి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం సంజన కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మీరైతే ఈ రవ్వ కేసరిలో ఏ డ్రై ఫ్రూట్స్ వేస్తారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Bye bye.